హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పెన్షనర్లకు సంబంధించి ఈ ఫైలింగ్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ముఖ్యమైన మార్పులు అయితే రావటం జరిగిందండి. ఆ మార్పులకు సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన ఆదాయ పన్ను ఈ ఫైలింగ్ ప్రక్రియ జూన్ నెలలో ఆదాయ పన్ను పోర్టల్లో ప్రారంభమైందండి. ఈ ఏడాది పెన్షనర్లు తమ రిటర్న్లను దాఖలు చేసేటప్పుడు కొన్ని ముఖ్యమైన మార్పులు మరియు సూచనలు తప్పనిసరిగా పాటించాలి, గమనించాలి. వాటి గురించి సమగ్ర సమాచారం అయితే తెలుసుకుందాం. మొదటిది, ఈ ఏడాది వచ్చిన అతిపెద్ద మార్పు అండి, ఆధారాలతో కూడిన మినహాయింపులు. గతంలోలా కాకుండా ఈసారి పన్ను మినహాయింపుల కోసం క్లెయిమ్ చేసేటప్పుడు సంబంధిత పత్రాలను, సాక్ష్యాలను తప్పనిసరిగా అప్లోడ్ చేయాలని ఆదాయ పన్ను శాఖ సూచించిందండి. పాత విధానంలో అయితే కనుక కేవలం పొదుపు మొత్తాలను ప్రకటించడం ద్వారా మినహాయింపులు పొందే అవకాశం అయితే ఉండేది. ఇప్పుడు కొత్త విధానం మీరు క్లెయిమ్ చేసే ప్రతి మినహాయింపుకి కూడా రుజువు చే జత చేయాలి. ఉదాహరణకి సెక్షన్ ఎనభై డి కింద వైద్య బీమా ఖర్చులు, మెడికల్ ఇన్సూరెన్స్ ప్రీమియం రసీదులు, వైద్య ఖర్చుల బిల్లులు తప్పనిసరి అండి. సెక్షన్ ఎనభై సి కింద పొదుపు, ఎల్ఐసి, పీపీఎఫ్, గృహ రుణం, అసలు చెల్లింపుల స్టేట్మెంట్లు మొదలైనవి అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇతర సేవింగ్స్ వివరాలకి వివరాల రసీదులు ఎనభై జి, ఇతర పెట్టుబడుల పత్రాలు అయితే ఈ మార్పు కారణంగా పత్రాలు లేకుండా మినహాయింపులు క్లెయిమ్ చేయటం ఇప్పుడు సాధ్యం కాదండి. కాబట్టి ఫైలింగ్ చేసే ముందు అన్ని డాక్యుమెంట్లను సిద్ధంగా ఉంచుకోవటం అయితే మంచిది. ఇక రెండవది, మీకోసం సరైన ఐటీఆర్ ఫామ్ ఏది అని అయితే గమనించాలండి. ఐటీఆర్ వన్నా లేదా ఐటీఆర్ టూ అనా. మొదటిగా ఐటీఆర్ వన్లోకి వచ్చినట్లయితే ఈ ఫామ్ ద్వారా ప్రస్తుతం ఎలాంటి సమస్యలు లేకుండా ఫైలింగ్ ప్రక్రియ సజావుగా సాగుతుందండి. కింది వర్గాల వారు ఐటీఆర్ వన్ ఫైల్ చేసుకోవచ్చు. కేవలం పెన్షన్ ఆదాయం, వడ్డీ ఆదాయం మరియు ఒకే గృహం ద్వారా అద్దె ఆదాయం ఉన్నవారు, మొత్తం వార్షిక ఆదాయం యాభై లక్షలకు మించని వారు, ఆదాయ పన్ను లేని వారండి. తమ వార్షిక పెన్షన్ స్టేట్మెంట్ లేదా నెలవారీ పే స్లిప్ల ఆధారంగా నిల్ రిటర్న్ ఫైల్ చేసుకోవచ్చు. ఇక ఆదాయం పన్ను పరిధిలోకి వచ్చేవారు తమ ట్రెజరీ కార్యాలయం నుండి పొందిన ఫామ్ పదహారు ఆధారంగా సులభంగా ఫైల్ చేయవచ్చండి. ఇక రెండవది ఐటీఆర్ టూ అండి. కింది ఆదాయాలు ఉన్నవారు తప్పనిసరిగా ఐటీఆర్ టూ ఫైల్ అయితే చేయాలి. మ్యూచువల్ ఫండ్స్ అమ్మకం ద్వారా లాభాలు వచ్చినప్పుడు, షేర్లు అమ్మకం ద్వారా ఆదాయం వచ్చినప్పుడు, ఒకటి కంటే ఎక్కువ గృహాల ద్వారా ఆదాయం వచ్చినప్పుడు. ముఖ్యంగా గమనించాల్సినది విషయం ఏంటంటే ప్రస్తుతం ఆదాయ పన్ను పోర్టల్లో ఐటీఆర్ టూ ఫామ్ ఇంకా అందుబాటులోకి రాలేదండి. కాబట్టి మ్యూచువల్ ఫండ్స్ లేదా షేర్ల లావాదేవీలు ఉన్న పెన్షనర్లు కొంతకాలం వేచి ఉండాలి. పోర్టల్లో ఫామ్ అందుబాటులోకి వచ్చాక ఫైలింగ్ పూర్తి చేసుకోవచ్చండి. ఇక మూడవది ఫైలింగ్ తర్వాతి ప్రక్రియ అండి. ఇప్పటికే ఐటీఆర్ ఫైల్ అంటే వన్ ఫైల్ చేసిన వారికి ప్రక్రియ వేగంగా జరుగుతుంది. ఈ వెరిఫికేషన్ వచ్చేసి అంటే ఫైలింగ్ తర్వాత ఆధార్ ఓటీపీ ద్వారా ఈ వెరిఫికేషన్ పూర్తవుతుందండి. ఇక ప్రాసెసింగ్ సమాచారం వచ్చేసి ఫైలింగ్ విజయవంతంగా పూర్తయిన వారికి ఆదాయ పన్ను శాఖ సిపిసి బెంగళూరు నుండి వారి రిటర్న్ ప్రాసెస్ చేయబడినట్లు మొబైల్ నెంబర్కి మరియు ఈమెయిల్కి సందేశాలు అయితే వస్తున్నాయి. ఇక రీఫండ్స్ వచ్చేసి రీఫండ్ రీఫండ్ క్లెయిమ్ చేసిన వారికి ప్రాసెసింగ్ పూర్తయిన కొద్ది రోజుల్లోనే వారి బ్యాంక్ ఖాతాలో నగదైతే జమ అవుతుందండి. ఇక నాలుగవ గమనించాల్సిన విషయం, మార్చి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత పదవీ విరమణ చేసిన వారికి ప్రత్యేక సూచనలండి. మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత పదవీ విరమణ చేసిన వారికి కొన్ని కీలక విషయాలు దృష్టిలో ఉంచుకొని తప్పనిసరిగా ఈ ఫైలింగ్ అయితే చేయాలండి. మాకు ట్యాక్స్ పడదు కదా, ఫైలింగ్ అవసరం లేదు అని అపోహలు అయితే నమ్మవద్దు. ఇక ఫైలింగ్ ఎందుకు తప్పనిసరి అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మీకు రెండు రకాల ఆదాయాలు అయితే ఉంటాయండి. ఉద్యోగిగా ఉన్నప్పుడు తీసుకున్న జీతం కొన్ని నెలలు, పెన్షనర్గా తీసుకుంటున్న పెన్షన్ మిగిలిన నెలలండి. అసలు ఏం చేయాలి అంటే మీరు ఉద్యోగిగా ఉన్నప్పుడు పొందిన జీతం వివరాలు, పెన్షనర్గా పొందిన పెన్షన్ వివరాలు రెండింటినీ కలిపి ఈ మొత్తం కూడా అంటే మీ మొత్తం ఆదాయంగా చూపాలి. ఈ పదవీ విరమణ సమయంలో అందుకున్న గ్రాట్యుటీ, లీవ్ ఎన్హాన్స్మెంట్ వంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్లో పన్ను వర్తించే భాగాన్ని కూడా ఆదాయంగా చూపాలి. ఈ వివరాలన్నింటినీ మీ ఆడిటర్ లేదా ట్యాక్స్ కన్సల్టెంట్కి స్పష్టంగా తెలియజేయాలండి. ఇక ఐదవ ముఖ్యమైన విషయం ఏంటంటే తేదీలండి. ఈ ఫైలింగ్ ప్రారంభం తేదీ వచ్చేసి జూన్ రెండు వేల ఇరవై నాలుగు. ఇక ఈ ఫైలింగ్ చివరి తేదీ వచ్చేసి జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు అండి. ప్రభుత్వం గడువును పొడిగించవచ్చు, కానీ చివరి నిమిషం వరకు కూడా ఎప్పుడు కూడా వేచి ఉండకూడదండి. ముందుగానే ఈ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోవటం ఎంతో ఉత్తమం. ఇక ఈ ఏడాది ఈ ఫైలింగ్ ప్రక్రియలో వచ్చిన మార్పులని అర్థం చేసుకొని అవసరమైన పత్రాలను సిద్ధం చేసుకొని సరైన ఐటీఆర్ ఫామ్ ఎంచుకొని గడువులోగా మీ రిటర్న్లని దాఖలు చేయండి. ముఖ్యంగా కొత్తగా పదవీ విరమణ చేసిన వారు తప్పనిసరిగా ఫైలింగ్ పూర్తి చేసి భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు రాకుండా అయితే చూసుకోగలరు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ని మన ఛానల్ మన అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఈ విషయాలన్నీ కూడా మీ తోటి పెన్షనర్స్కి అయితే షేర్ చేయండి, వాళ్ళకి ఖచ్చితంగా యూజ్ అవుతుంది. Thank you for watching.